సిమ్ కార్డులపై కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకొచ్చింది. సైబర్ మోసాలు పెరిగిపోతున్న నేపథ్యంలో వీటిని అరికట్టేందుకు భారత ప్రభుత్వం ఈ నిర్ణయాత్మక చర్యలైతే తీసుకుంటుంది. అందులో భాగంగా సిమ్ కార్డుల అమ్మకాలపై కఠిన నిబంధనలైతే అమలు చేయాలని చూస్తూ ఉంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సిమ్ కార్డుల భద్రతను పెంచుతూ వాటిని దుర్వినియోగం చేసే విధంగా ఎవరైనా పాల్పడినట్లయితే అటువంటి టెలికాం ఆపరేటర్లపై మనకి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఎక్కువగా తీసుకురాబోతుంది. ఇక ఈ కార్యకలాపాలు మోసపూరితంగా ఉండేవన్నింటిని కూడా నిరోధించడం లక్ష్యంగా కొత్త నిబంధనలు అయితే అమల్లోకి తేనుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన వివరాలను టెలికాం ఆపరేటర్లకు అందించింది భారత TRAI సంస్థ. భారత ప్రభుత్వం అన్ని టెలికాం ఆపరేటర్లకు సిమ్ కార్డు విక్రయించే వ్యక్తుల వివరాలను పకడ్బందీగా నమోదు చేయాలని ఆదేశించింది. టెలికాం ఆపరేటర్లు, సిమ్ కార్డు అమ్మకందారులు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులోగా రిజిస్టర్ అయ్యేలా చర్యలు చేపట్టాలంది. ఈ నిబంధన పాటించకపోతే ఫెయిల్ అయితే మాత్రం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సిమ్ కార్డుల అమ్మకంపై నిషేధం అనేది వర్తిస్తుందంటూ ఆయా కంపెనీలకైతే జియో కానీ, AIRTEL కానీ, అదేవిధంగా BSNL కానీ, వోడాఫోన్ ఐడియా కానీ, ఏ సిమ్ అయినా కానీ మీరు వాడుతూ ఉంటే మాత్రం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి తప్పనిసరిగా ఉంటాయి. కీలక మార్పులు అనేవి కూడా చోటు చేసుకోబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సి ఉంది. సిమ్ కార్డ్ అమ్మకందారుల రిజిస్ట్రేషన్స్ అనేవి Jio, Vodafone Idea, Bharti AIRTEL వంటి ప్రధాన సంస్థలతో సహా అన్ని టెలికాం ఆపరేటర్లు తమ ఏజెంట్లు, ఫ్రాంచైజీలు, సిమ్ కార్డుల డిస్ట్రిబ్యూటర్లను తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాల్సిందే. ఇది సిమ్ జారీ ప్రక్రియలో పారదర్శకతను, భద్రతను పెంచుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఇక రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయడానికి టెలికాం ఆపరేటర్లకు తగిన సమయం కావాలంటూ గతంలో వాళ్ళు చెప్తే దానికి ప్రభుత్వం కూడా తగినంత సమయం ఇస్తూ ప్రభుత్వం గడువును మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించింది. అయితే ఈ ప్రక్రియ విఫలమైతే ఏ ఆపరేటర్ అయినా కానీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సిమ్ కార్డును విక్రయించకుండా నిషేధించడానికి కూడా గురవుతుందని పేర్కొన్నారు. ఇక ఎవరైనా కానీ ఒక వ్యక్తి మీద సిమ్ కార్డుల పరిమితి అనేది మీరు తీసుకోవాలనుకుంటే కొత్త నిబంధనల ప్రకారం వినియోగదారులు తమ పేర్ల మీద అనుమతించబడిన తొమ్మిది సిమ్ కార్డులు మాత్రమే ఉండాల్సి ఉంటుంది. తొమ్మిది సిమ్ కార్డుల కంటే ఎక్కువ రిజిస్టర్ అయిన సిమ్ములు ఉంటే మాత్రం దానికి అనుగుణంగా ప్రభుత్వం అయితే మీ మీద జైలు శిక్ష కానీ జరిమానా కానీ విధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. ఒక వ్యక్తి మీద కేవలం తొమ్మిది సిమ్ కార్డుల వరకు మాత్రమే అవైలబిలిటీ ఉంది, ఆప్షన్ అయితే ఉంది. తొమ్మిది సిమ్ కార్డుల కంటే ఒక్క సిమ్ కార్డు మీరు ఎక్స్ట్రా తీసుకున్నా కానీ మీ మీద లీగల్ పరమైన భారత ప్రభుత్వం చట్ట ప్రకారమైన శిక్ష అనేది విధించేదానికి ముందుకైతే వెడుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఇక కాలర్ లైన్ గుర్తింపు విధానం కోసం కొన్ని నెంబర్లు అయితే కేటాయించారు. కాబట్టి మీకు కాల్ వచ్చినప్పుడు ఆ నంబర్ను ఉపయోగించి కాల్ ఎందుకు వస్తుందో కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎంఎస్ సందేశాల్లో కూడా కొన్ని నియమాలు అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం.
అంటే పిఎస్టి మరియు జి అక్షరాలకు సబ్జెక్టుగా ఉంచి ఎస్ఎంఎస్ అయితే పంపబడుతుంది. ఇందులో పి అంటే ప్రమోషన్ అని, ఎస్ అంటే సర్వీస్ మెసేజ్ అని, టీ అంటే ట్రాన్సాక్షన్స్ మెసేజ్ అని, అదేవిధంగా జి అంటే మనకి గవర్నమెంట్ ఎస్ఎంఎస్ అని. వాణిజ్య లేదా సేవా ప్రయోజనాల కోసం నమోదు కాని నంబర్ల నుండి మీకు వాయిస్ కాల్స్ లేదా ఎస్ఎంఎస్లు వస్తున్నట్లయితే మీరు ఈ నియమాల ద్వారా కూడా ఫిర్యాదు చేసే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం TRAI అయితే కల్పించింది. దీనికోసం వినియోగదారులు ముందుగా నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా నిబంధనల ప్రకారం మూడు రోజుల్లోపు టెలికాం సంబంధించి మనకి ఫిర్యాదులు దాఖలు చేసే ఏదైనా ఆప్షన్ ఉంటే మాత్రం దాన్ని ఫిర్యాదు కనుక మీరు చేస్తే పరిమితి అంటే ఏడు రోజుల్లోపు మీ యొక్క కంప్లైంట్ అయితే వాళ్ళు పరిష్కరించాల్సి ఉంటుంది. కాబట్టి ఫిర్యాదుకు ఏడు రోజుల్లోపు దాఖలైతే చేయాలి. ఈ ఫిర్యాదుకు పరిష్కరించడానికి టెలికాం కంపెనీలకు కూడా అదే టైంను అయితే కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఏడు రోజుల్లోపు కంప్లైంట్ను కూడా ఎందుకు ఈ విధంగా మీరు అన్వాంటెడ్ సిమ్స్ నుంచి కానీ ఎస్ఎంఎస్లు కాల్స్ కానీ చేసి ఒక వినియోగదారుని ఇలా అబ్బంది ఇబ్బంది పెట్టడం అనేది చట్టరీత్యా నేరం. కాబట్టి కేవలం రిజిస్టర్డ్ నెంబర్స్ నుంచి రిజిస్టర్డ్ ఈ ఆపరేటర్ మొబైల్స్ నుంచి మాత్రమే మీరు సిమ్లు అయితే కాల్స్ అయితే చేయాల్సి ఉంటుంది, ఎస్ఎంఎస్ అయితే పంపాల్సి ఉంటుంది. అదేవిధంగా కొత్త సిమ్ కార్డులను కొనుగోలు చేయడానికి నియమాలను తీసుకురావాలని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి పిఎంఓ కార్యాలయం కూడా టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకు ఒక ఉత్తర్వు కూడా పంపింది. ఆధార్ కార్డు యొక్క బయోమెట్రిక్ వివరాలను తీసుకున్న తర్వాతనే, వెరిఫై అయిన తర్వాతనే సిమ్ కార్డును ఇష్యూ చేయాలని ప్రభుత్వం అయితే ప్రతిపాదించి TRAIకి అయితే ఈ ఆదేశాలు.